దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. తీర్మానం చేసుకుంటావా? ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడతావా? ప్రభు నా హృదయం నీకు ఇస్తా. ఎప్పుడైతే లూదియ ఆమె యొక్క ఆ పౌలు చెప్పిన మాటలందు లక్ష్యం ఉంచిందో ఆమె హృదయము తెరవబడింది. హృదయము తెరవబడిన తర్వాత ఇక దైవజనుతో అడిగింది, నాకు బాప్తిసం కావాలి. ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిసం పొందారు, ఆ నరకాన్ని తప్పించుకున్నారు. ప్రియమైనటువంటి సోదరుడా, ప్రియ సోదరి, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. చెట్టు కింద ఉన్న సోదరుడా, ఇంటిలో ఉన్న సోదరి, నువ్వెక్కడున్నా ఈ రాత్రి నీతో ప్రభు దర్శిస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మానవుని హృదయం పాడైపోయింది. నువ్వే స్థితిలో పాడైపోయావు? నీ జీవితం ఎలాంటి విషయాల్లో పాడుగా ఉన్నది? మనుషులు తెలియకపోవచ్చు, రహస్య పాపం నీలో ఉండొచ్చు. ఈ రాత్రి ప్రభు సన్నిధిలో నువ్వు అడుగు, నన్ను క్షమించు ప్రభు అంటే క్షమిస్తాడు. ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడైతే హృదయం చూస్తున్నాడు. దేవుడు హృదయం చూస్తున్నాడు. ఇదిగో నీ పై రూపం దేవుడికి అక్కర్లా, నీ కలర్తో దేవుడికి పనిలా, నీ హైట్తో దేవుడికి పని లేదు. దేవుడికి కావలసింది నీ హృదయం. ప్రభువా నా హృదయం ఇస్తా. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. దేవుని సన్నిధిలో ఒక తీర్మానానికి రా. ఇదిగో నా జీవితం నా ప్రభుకి ఇస్తాను అనుకుంటే తీర్మానం చేసుకో. అయ్యా నా హృదయం యేసయ్యకి ఇస్తాను, నేను నీకు ఒక దేవునికి నమ్మకమైన బిడ్డగా జీవిస్తా. ఇప్పటి వరకు నా హృదయంలో భయంకరమైన ఉన్నాయి, ఈ రాత్రి వాటిని తొలగించుకుంటాను. చెడుతనం ఉంది నాలో, మోసాలు ఉన్నాయి, అబద్ధాలు ఉన్నాయి, దేవునికి వ్యతిరేకంగా జీవించే మనస్సు ఉన్నది. ఏది నీలో ఉన్నా ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకో. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఆదిలో మానవుని చూసి చాలా బాధపడ్డాడు. అనవసరంగా నేను తయారు చేశాను కదా, అనవసరంగా వీళ్ళు సృష్టించాను కదా. దేవుడు నీ విషయంలో బాధపడకూడదు, దేవుడు నీ విషయంలో దుఃఖపడకూడదు. ప్రియమైనటువంటి సోదరి, ఈ రాత్రి ప్రభువుని అడుగు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. రేపేమి సంభవించదో మనకి తెలియదు. చూడండి, మొన్న ఈ మధ్య మయన్మార్లో పెద్ద భూకంపం వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలిపోయాయి. అనేక మంది ఆ బిల్డింగ్ల కింద మరణించారు. ఇండోనేషియాలో వచ్చింది భూకంపం. ఈ మధ్య హైదరాబాద్లో కూడా వచ్చింది, నిన్న మొన్న వార్తలు విన్నా. ఒకవేళ ఈ ప్రాంతానికి కూడా రావచ్చు. నీవింకా పాపిగా ఉండి చనిపోతే నరకానికి వెళ్తావు. ఎప్పుడు ఎలా జరిగిద్దో మనకి తెలియదు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. నాకేం పర్వాలేదు, నాకు ఇంకా సమయం ఉంది అనుకోవద్దు. ఈ రాత్రే ప్రభు వస్తే నీ పరిస్థితి ఏంటి? ఈ రాత్రే దేవుడు వస్తే నీ పరిస్థితి ఏంటి? తీర్మానం చేసుకో. ఇంకా ఎంతకాలం దౌర్భాగ్య స్థితిలో ఉంటావు, దుర్మార్గుడిగా జీవిస్తావు, దుష్టత్వంలో జీవిస్తావు. నువ్వు దుష్టత్వంలో జీవిస్తూ చనిపోతే అది దేవునికి ఏం ఉపయోగం? నువ్వు దుష్టుడిగా, నరహంతకుడిగా, వ్యభిచారిగా, ఒక పాపిగా జీవించి చనిపోతే అది ఫలితము లేదు.
దుష్టత్వం నుండి విడుదల పొంది నీ జీవితాన్ని సరి చేసుకుంటేనే అది దేవునికి ఇష్టం. హల్లెలూయా. నీ జీవితాన్ని ప్రభుకివ్వు. కన్నీరు విడవండి, పశ్చాత్తాపడండి. ఇప్పటి వరకు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే ఈ రాత్రి దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకో. హల్లెలూయా. ప్రియమైనటువంటి సోదరి సోదరుడా, ఎంతకాలం మనుషులు మోసగిస్తావు? ఎంతకాలం దేవుని మోసగిస్తావు? హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకుందాం. హల్లెలూయా. దేవా, నా హృదయం నీకు ఇస్తానయ్యా. ఇదిగో నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను ప్రభువా. హల్లెలూయా. తీర్మానం చేసుకోండి. హల్లెలూయా.